అందరికీ నమస్కారం అండి. కథ పేరు సీతకాపురం. రాసినవారు దుర్గాప్రసాద్ వెంపరాల. చదువుతున్నది పద్మావతి. అది అరకులోయలో ఒక అందమైన పల్లెటూరు. అరకు ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. ఆ పల్లెటూరులో పచ్చని చెట్ల మధ్యలో ఉన్న ఒక ఎలిమెంటరీ స్కూల్లో కీర్తన ఉద్యోగం చేస్తుంది. కీర్తన అక్కడికి ట్రాన్స్ఫర్ మీద వచ్చి 2 సంవత్సరాలైంది. ఆ ఊరు, ఆ వాతావరణం, అక్కడి ప్రజల అమాయకపు ప్రవర్తన కీర్తనకి చాలా ఇష్టం. అందుకే విశాఖపట్నం నుండి దూరంగా వచ్చినా అక్కడే ఉంటుంది. ఆమె తనలాగా పనిచేసే మరో టీచర్ నవ్యతో కలిసి ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటుంది. ఆమె అమ్మా నాన్న విశాఖపట్నంలో ఉంటారు. కీర్తనకి ఇంకా పెళ్లి కాలేదు. ఆమె 2 రోజులు సెలవు మీద విశాఖపట్నం వెళ్ళి ఈరోజు స్కూల్కి వచ్చింది. అటెండెన్స్ అయిపోయాక ఎప్పట్లాగానే తన కుర్చీ పక్కనే కూర్చునే రాహుల్ అక్కడ కూర్చోకపోవటంతో వాడి కోసం వెతికింది. వాడు బూరెబుగ్గలతో చాలా ముద్దుగా ఉంటాడు. వాడికి 6 ఏళ్ళు. వాడక్కడ 2వ తరగతి చదువుతున్నాడు. 2 ఏళ్ల నుండి వాడు ఆమె దగ్గర చదువుతున్నాడు. వాడంటే ఆమెకు చాలా ఇష్టం. వాడు చివరి వరుసలో కూర్చొని ఉన్నాడు. వాడి మొహం కొద్దిగా డీలాగా ఉంది. ఏరా రాహుల్, అక్కడున్నావు, ఇలారా ఇక్కడ కూర్చో అని పిలిచింది. టీచర్ పిలిచింది అని వచ్చాడు. కానీ వాడు అన్యమనస్కంగా ఉన్నట్లు గమనించింది. హోంవర్క్ చేశావా అని అడిగింది. వాడు చెయ్యలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. ఏమైంది వీడికి అని మనసులో అనుకుని మళ్ళీ వాడి దగ్గర ముందు రోజు నవ్య ఇచ్చిన హోంవర్క్ చూసి మళ్ళీ అది ఎలాగా చేయాలా చెప్పి చేయించింది. కీర్తన సెలవు మీద వెళ్ళినప్పుడు ఆమె క్లాస్ పిల్లల్ని నవ్య చూసుకుంటుంది. లంచ్ టైంలో పిల్లలు భోజనాలు చేసి గ్రౌండ్లో ఆడుకుంటుంటే నవ్య, కీర్తన భోజనాలు కానిచ్చి వరండాలో కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళకి ఆ అరగంట సమయం బోలెడు కబుర్లు చెప్పుకోవటం అలవాటు. ఇంతలో గేటు దాటుకొని ఒక స్త్రీ రావటం, ఆయా పార్వతి ఆమెకు ఎదురు వెళ్ళటం చూసింది కీర్తన. అప్పటిదాకా పిల్లలతో కీర్తనకి దగ్గరగా ఆడుతున్న రాహుల్ బిక్క చచ్చిపోయినట్లు అయిపోవటం గమనించింది కీర్తన. వాడిని చెయ్యి పట్టుకొని ఆయా ఆ స్త్రీ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే వాడు బెదురు చూపులు చూస్తున్నాడు. ఆ వచ్చిన స్త్రీ వాడికేసి ఆర్తిగా చూస్తూ దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తుంది. కీర్తనకి ఆ దృశ్యం కొంత అసహజంగా అనిపించింది. ఒక్కసారి కూర్చున్న దగ్గర నుండి లేచి పార్వతి ఇలారా అంది. ఆ పిలుపుకి పార్వతి కీర్తన వైపు చూసి పరుగున ఆమె దగ్గరకు వచ్చింది. ఎవరామె? రాహుల్ని ఆమెకెందుకు చూపిస్తున్నావు అని ప్రశ్నల వర్షం కురిపించింది. ఆమె వాడి అసలు తల్లి అమ్మగారు, దాని పేరు గౌరీ అంది పార్వతి. అదేమిటి, రాహుల్ తల్లి సీత కదా? 2 ఏళ్లుగా చూస్తున్నాను. వాడి తల్లి సీత గాని లేదా వాడి తండ్రి నానాజీ వాడిని స్కూల్కి దింపుతారు. స్కూలు వదిలేక వాళ్ళల్లో ఎవరో ఒకరు వచ్చి తీసుకొని వెళ్తారు. నువ్వేం చదువుతున్నావో అర్థం కావటం లేదు అని గట్టిగానే అంది కీర్తన.
రాహుల్ ఇంతలో ఆ స్త్రీ చేయి వదిలించుకొని పారిపోయి క్లాస్ రూంలోకి వెళ్ళి దాక్కున్నాడు. గౌరీ అనబడే ఆ స్త్రీ బిక్క చచ్చిపోయి కళ్ళల్లోంచి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటుంది. నవ్య అప్పుడు కల్పించుకుంది. నిన్న మొదటిసారిగా నేను ఆమెను చూశాను. ఆమె వాడి అసలు తల్లి అని నాకు చెప్పి పార్వతి వాడిని నిన్న కూడా ఆమెను కల్పించింది అంది. కీర్తనకి ఈ విషయం అర్థం కావటం లేదు. అయితే రాహుల్ ఎందుకు అంత డల్గా ఉన్నాడో ఊహించింది. ఆ చిన్ని మనసుని కొత్త సందేహాలతో తికమక పెడుతున్నారని అర్థమైంది. పార్వతి, సీతకు చెప్పకుండా ఎవరిని వాడిని కలవనివ్వకు అంది. ఆ మాటలకు గౌరి మొహం మాడిపోయింది. నెమ్మదిగా కదిలి స్కూల్ బయటకు నడుచుకుంటూ వెళ్ళిపోయింది. పార్వతి మొహం గంటు పెట్టుకొని చీపురు తీసుకొని వరండా ఊడవటానికి వెళ్ళిపోయింది. మళ్ళీ స్కూల్ టైం అవటంతో మధ్యాహ్నం క్లాసులు నిర్వహించటానికి నవ్య, కీర్తన క్లాసులోకి వెళ్ళిపోయారు. స్కూలు వదిలాక కీర్తన, నవ్య కలిసి ఇంటికి వచ్చేశారు. స్నానం చేసి టీ తాగుతున్నారు మిత్రురాళ్ళు ఇద్దరు. ఇంతలో గేటు చప్పుడైంది. సీత ఇంట్లోకి వస్తుంది. వస్తూనే ఏడుస్తూ కూలబడిపోయింది వరండాలో. విస్తుపోయింది కీర్తన. అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు సీత అంది కీర్తన. నవ్య కూడా అలాగే చూస్తుంది ఆమెను. ఏం చేయమంటారు అమ్మగారు, నా జీవితం కుదేలైపోయేలా ఉంది అంది. అసలు ఏం జరిగింది వివరంగా చెప్పు అంది కీర్తన. తన కథ ఇలా చెప్పింది సీత. నానాజీ మంచి అందమైన యువకుడు. మేనగోడలు సీతకి వాడంటే చాలా ఇష్టం. సీతకి తల్లిదండ్రులు లేరు. మేనత్త నానాజీ తల్లి అయిన తాయారమ్మ దగ్గరే ఉండేది. నానాజీ ఆ ఊళ్ళో వ్యవసాయం చేస్తూ ఊళ్ళో ఉన్న కుర్రాళ్ళకి ప్రతినిధిలా చాలా చలాకీగా ఉండేవాడు. వాడి దేహదారుఢ్యం, వాడి చలాకీతనం తెలిసిన చాలామంది ఆడపిల్లలు వాడికి ఆరాధనగా చూసేవారు. వాడిని పల్లెటూరులోనే ఉండటం, పెద్దగా చదువుకోకపోవటంతో జీవితం మీద పెద్దగా అభిప్రాయాలు ఏమీ లేకుండా రికామిక్కీగా తిరుగుతూ ఉండేవాడు. వాడికి వ్యవసాయ భూమి ఎక్కువగా ఉండటం, డబ్బుకి లోటు లేకపోవటం చూసి ఊళ్ళో వాళ్ళ కులంలో ఉండే ఆసాములు వాడికి పిల్లనివ్వడానికి పోటీ పడేవారు. మేనకోడలు సీతను పట్టించుకునేవాడు కాదు. కానీ ఆ పిచ్చిది వాడంటే వెర్రి అభిమానం చూపించేది. స్నేహితుల చెడు సలహాలతో గౌరీ అనే అమ్మాయితో ప్రేమలో మునిగి తేలాడు నానాజీ. పర్యవసానం గౌరీ గర్భవతి అయింది. దాంతో ఊరి పెద్దలు పంచాయతీ పెట్టి గౌరిని నానాజీ మను ఆడాల్సిందేనని తీర్పిచ్చారు. అలా నానాజీ గౌరి మెడలో తాళి కట్టాడు. స్వతహాగా గౌరి స్వభావం మంచిది కాదు. ఆమెకు డబ్బు, షికార్ల వ్యామోహం. పిల్లవాడు పుట్టిన ఏడాది తిరగకుండా ఊళ్ళో మరో డబ్బున్న ఎవరితోనో లేచిపోయింది. పెళ్ళాం లేచిపోయిన మొగుడు అని అందరూ ఊళ్ళో నానా రకాలుగా అంటూ ఉంటే అవమానం తట్టుకోలేక చెరువులో దూకి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు నానాజీ. స్నేహితులు అతన్ని కాపాడారు. తాయారమ్మ సీత చేత వాడికి సపర్యలు చేయించింది. నానాజీ అంటే పడి చచ్చిపోయే సీత ఎంతో ప్రేమగా వాడిని చూసుకొని మనుషుల్లోకి తెచ్చింది. మరో 3 నెలలకి నానాజీకి సీతని భార్యను చేసింది తాయారమ్మ. పావని చిన్నపిల్లవాడు రాహుల్ని కంటికి రెప్పలా చూసుకొని తన జీవితాన్ని నందనవనం చేసుకుంది సీత.
అలా 5 సంవత్సరాలు గడిచాయి. సీతకు పిల్లలు పుట్టకపోవటంతో రాహుల్ని తన సొంత బిడ్డలా చూసుకుంటుంది ఆమె. వాడిని చిన్నపిల్లాడుగా వదిలి వెళ్ళిపోవటంతో గౌరి గురించి అస్సలు తెలియదు వాడికి. సీతనే తన కన్నతల్లి అనుకుంటున్నాడు ఆ పిల్లవాడు. ఇప్పుడు ఎక్కడి నుండి మళ్ళీ ఊడిపడిందో తెలియదు. ఆ గౌరి మళ్ళీ ఊళ్ళోకి వచ్చింది. స్కూల్లో పనిచేసే ఆయా పార్వతికి దూరపు చుట్టం ఆమె. కామంతో కళ్ళు మూసుకొని పోయి ఎవరితోనో వెళ్ళిపోయిన గౌరీ వాడు మోసం చేసి వదిలేశాక దిక్కులేక మళ్ళీ ఊళ్ళోకి వచ్చింది. మళ్ళీ ఊళ్ళోకి వచ్చిన గౌరీ ఊరికే ఉండకుండా నానాజీకి దగ్గర అవ్వాలని ప్రయత్నాలు చేస్తుంది. అందుకు ముందుగా తన కొన్న కొడుకుని తన వైపు తిప్పుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. అదమ్మా విషయం. మీకు తెలుసు కదా నా బావని, పిల్లవాడు రాహుల్ని ఎలా చూసుకుంటున్నానో అంది సీత ఏడుపు మొహంతో. సీత రాహుల్ని ఎంతగా ప్రేమిస్తుందో, ఎంతగా ప్రేమగా చూస్తుందో కీర్తనకు తెలుసు. ఒక విధంగా రాహుల్ కీర్తనకి అభిమాన శిష్యుడు. అలా వాడి తల్లిగా సీతను బాగా చూస్తూ ఉంటుంది కీర్తన. రాహుల్ తండ్రి నానాజీ దగ్గర ఎంత గారాలు పోతాడో ఆమె చూస్తూ ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఇద్దరూ వాణ్ణి ఒక యువరాజులా చూసుకుంటారు అని అనుకుంటూ ఉంటుంది ఆమె. కీర్తనకి సీత బాధ అర్థమైంది. తాను సమస్యను పరిష్కరిస్తానని సీతను ఊరడించి పంపించేసింది. నానాజీని పిలిచి సీత విషయం మాట్లాడింది. పిల్లవాడికి తల్లిదండ్రులుగా సీత, నానాజీ మాత్రమే తెలుసని, ఆ పసి మనసులో అక్కర్లేని సందేహాలు తీసుకురావద్దని హెచ్చరించింది. నానాజీలో కూడా మార్పు గమనించింది. ఎదురు దెబ్బలు తగిలాక మైకం దిగిపోయినట్లుంది. అతను కూడా సీతకు అన్యాయం చేయనని చెప్పాడు. ముఖ్యంగా పిల్లవాడు రాహుల్ అంటే నానాజీకి వల్ల మాలిన అభిమానం. వాడి కోసమైనా గౌరిని మర్చిపోవాలని చెప్పింది కీర్తన. సరేనన్నాడు నానాజీ. కానీ పల్లెటూరు వాళ్ళు, వాళ్ళ చాపల్యపు పద్ధతులు అంటే ఒకంత భయం కీర్తనకి. ఆ విషయంలో మరింత సీరియస్గా పనిచేయాలని నిర్ణయించుకుంది. మరునాడు ఆదివారం ఊళ్ళో పంచాయతీ పెద్దలతో విషయం చర్చించింది. కొందరు మాత్రం దాందేముంది, పిల్లవాడు గౌరికి కన్న కొడుకు గదా అని సాగదీశారు. కానీ కీర్తన వాళ్ళకి గట్టిగా సమాధానం ఇచ్చింది. అంత కన్నతల్లి అయితే చంటి పిల్లవాడిని అనాథలా వదిలేసి కట్టుకున్న మొగుణ్ణి కాదని ఎవరితోనో ఎందుకు లేచిపోయింది అని గట్టిగా అడిగింది. దాంతో వాళ్ళు నోరు మూసుకున్నారు. పరిష్కారం చెప్పింది. వాళ్ళు సరే అని అన్నారు. ఆ సాయంత్రం గౌరిని ఊరు వదిలి వారం రోజుల్లో వెళ్ళిపోవాలని తీర్మానం చేశారు పెద్దలు. ఊరి పెద్దల ఆదేశాల మేరకు మరో వారం రోజుల్లో ఆమె ఊరు వదిలి వెళ్ళిపోక తప్పలేదు. ఆ రోజు బడిలో పాఠాలు చెప్తున్న కీర్తన గుమ్మం దగ్గర అలికిడికి తిరిగి చూసింది. సీత వచ్చింది. నమస్కారం అమ్మా, నా సమస్య తీరింది. ఆ దయ్యం ఊరు వదిలి వెళ్ళిపోయింది. మీ మేలు మర్చిపోలేను అంది. తల్లిని ఆనందంగా చూస్తున్న రాహుల్ తల్లికేసి టీచరు కేసి మార్చి మార్చి చూస్తున్నాడు. ఆ పసివాడికి అమ్మ ఆనందం ఒకటే తెలుసు. నాదేముంది, భగవంతుడి దయ, ఊళ్ళో పెద్దల తీర్పు అంది నవ్వుతూ కీర్తన. ఆమె కూడా సీత జీవితం ఏ మలుపులు తిరుగుతుందో, రాహుల్ నష్టపోతాడేమో అనే భయం ఇప్పుడు తొలగిపోయింది. కథ సమాప్తం.